హాయ్ ఫ్రెండ్స్, హాలిడేస్ ఇలా రాగానే లేదో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ముందుగా చేసే పని అయితే వడియాలు పెట్టడం అండి. ప్రతి సమ్మర్లో నేను తప్పకుండా చేసే పని అయితే ఇదే అండి, వడియాలు పెట్టడమే. ఎవ్రీ సమ్మర్లో రెండు మూడు రకాల వడియాలు అయితే పెడతాను. ఇవి పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చూపించేవైతే రవ్వ వడియాలు. ఈ రవ్వ వడియాలు పెట్టడం కూడా చాలా ఈజీ అండి, రానివారు కూడా ఈజీగా చేసేయొచ్చు. ఇది ఎలా చేసేయాలో చూసేయండి. నేను ఇక్కడ కేజీ రవ్వ వడియాలు అయితే పెడుతున్నాను. ఒక గ్లాస్ రవ్వకి ఎయిట్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నా సరే వన్ గ్లాస్ రవ్వకి ఎయిట్ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకోవాలి. స్టవ్ పైన ఒక మందపాటి గిన్నెను పెట్టుకొని సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి. ఈ వాటర్ బాగా మరిగించాలి. మరిగే వాటర్లో ఒక పిడికెడు నువ్వులు, రెండు స్పూన్ల జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అయితే ఎక్కువగా వేసుకోకూడదు, వడియాలు ఎండిన తర్వాత చాలా ఉప్పిసం అయిపోతాయండి. వాటర్ బాగా మరిగిన తర్వాత రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా అయ్యే వరకు కలుపుకొని ఇంకా వడియాలు పెట్టుకోవాలండి. ఈ బ్యాటర్ గోరువెచ్చగా అయినప్పుడు మాత్రమే ఈ వడియాలను కవర్ పైన లేదా క్లాత్ పైన అయినా పెట్టుకోవాలండి. ఒక్క రోజులో చక్కగా ఎండిపోతాయి ఈ వడియాలు అయితే, చాలా టేస్టీగా ఉంటాయి.